రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు తెలంగాణ బడ్జెట్ ఎంత, తెలంగాణ యొక్క అప్పు ఎంత, దాన్ని కట్టుకోవాల్సిన మిత్తెంత అనేది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఏర్పడి నానా తంటాలు పడుతూ అబద్ధాలు చెప్పడానికి అలసిపోతూ వేల కోట్ల రూపాయలు తినడానికి అలసిపోతూ ఉన్నారు. మరి దానిపైన నిన్న హరీష్ రావు మాస్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. కేసీఆర్ ఎంత అప్పు చేశారని పదే పదే ఎక్కడ మైకులు పెట్టినా కూడా అప్పులే మిత్తులు కట్టుకుంటామని సభలు చెప్పుడు కాదు. దమ్ముంటే మీరు మొగోళ్ళు అయితే, మీరు కనుక మూలధారం కట్టుకున్న మొగోళ్ళు అయితే మీరేం చేయాలంటే అప్పులపైన చర్చ పెట్టండి, దేనికి మేము వివరిస్తాం, యావత్ తెలంగాణ సమాజ ప్రజలకు అర్థమయ్యేటట్టు చూపెడతామని హరీష్ రావు గారు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మరి గదే ముచ్చటిని వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక భట్టి గారి యొక్క పరంగా చూసుకుంటే 1,24,288 88,000 కోట్ల రూపాయలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అసెంబ్లీకి ప్రభుత్వం తెలిపిన లెక్క ఎఫ్ఆర్బిఎం లోన్లు రూపాయలు 52,018 కోట్ల రూపాయలు భట్టి గారు చెప్పిన లెక్క. నాన్ ఎఫ్ఆర్బిఎం లోన్లు రూపాయలు 61,991.14 కోట్లు. పబ్లిక్ సెక్టార్ మీద తీసుకున్న లోన్లు 10,099.70 కోట్ల రూపాయలు. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పు. హస్తం తెచ్చిందిరో గూటికి పెట్టిందిరో. ఇక్కడ ముచ్చటైంది మిత్రులారా, రాష్ట్ర ప్రజలకు తెలవాలి మనకు రావాల్సిన గ్యారంటీలు కానీ సరే, ఇప్పుడు ఉచిత పథకాలు కావాలని వాళ్ళు చెప్పారు. ఉచిత పథకాలు అన్నందుకే వారు అధికారంలోకి వచ్చారు. వేరే ప్రభుత్వం ఉచితాలు లేకుండా మనం ప్రయత్నం చేద్దాం, విద్య వైద్యం ఈ రెండు ఫ్రీ చేసేదాలు, ఏ ఉచిత పథకాలు ఇవ్వాల్సిన అవసరం లేదని నా యొక్క కాన్సెప్ట్. తెలంగాణ యావత్ సమాజానికి కూడా అదే కాన్సెప్ట్. సరే, ఇంకోటి ఇక్కడ ముచ్చట చూద్దాం. ఇంకోటి ఇక హరీష్ రావు గారు బాదిన బాధ లెక్కలు చూద్దాం. ఇక 1,27,000 కోట్ల రూపాయలు ఏడాది పాలనలో కాంగ్రెస్ చేసిన అప్పు, 5 ఏళ్ల కాలానికి అయ్యే అప్పు రూపాయలు 6,71,757 కోట్ల రూపాయలు. గత ప్రభుత్వ అప్పులపై కాంగ్రెస్ పచ్చి అబద్ధాలు. సభను డిప్యూటీ సీఎం తప్పుదో పట్టిస్తున్నారు. ఆర్బీఐ లెక్కలు అసెంబ్లీలో వెల్లడించిన హరీష్ రావు 10 ఏళ్లు చేసిన అప్పు కేవలం రూపాయలు 4,17,496 కోట్ల రూపాయలు అయితే కరోనా కాలంలో చేసిన అప్పులే ఎక్కువ. కేంద్రం గ్రాంట్లు ఎగ్గొట్టి అప్పులు తెచ్చుకోమన్నది. అప్పులపై సభలో చర్చ పెట్టాలని హరీష్ రావు గారి సవాల్. చర్చకు తాము సిద్ధమన్న భట్టి విక్రమార్క. మీకు కూడా అర్థం కావాలి మిత్రులారా, ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన అప్పు క్లియర్ కట్ అప్పు ఎంత అంటే మీరు చూశారు కదా, 10 ఏళ్లలో చేసిన అప్పు, 10 ఏళ్లలో చేసిన అప్పు 4,17,496 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఈ రాష్ట్రం నుంచి వలసపోతున్న ప్రజలందరూ తమ ప్రాంతంలో ఉండి స్థిరంగా స్థితంగా నిలబడి సంపాదించుకోలేలా చేసింది గత ప్రభుత్వం అయితే, ఈ రోజు ఆ పేద ప్రజల్ని మళ్ళీ వలస ప్రాంతాలకు పోయేలా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ఈ రోజు అదే ఒక సంవత్సరంలో ఎంత అప్పు చేసింది అంటే 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసినప్పటికీ 5 సంవత్సరాల వాళ్ళు చేసే అప్పు 6,71,000 757 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేసే అప్పును ముందుగానే అంచనా వేసి చెప్పేశారు. మరి దొంగలు ఎవరు ఇక్కడ? దొంగలు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అచ్చమైన దొంగలు. రాష్ట్రానికి ఇవ్వాల్సి ఇది కనుక ఇందులో ఒకటి చెప్తా నేను, 40,000 కోట్ల రూపాయలేమో మన రుణమాఫీకి, దాంట్లో నుంచి మొత్తం రుణమాఫీ చేయలే. 17,500 కోట్ల రూపాయలు అది కూడా రైతులకు ఇవ్వలే, రైతు బంధు కూడా ఇయ్యలే, మహిళలకు 2500 చొప్పున ఇయ్యలేదు, ఏ పరంగా చూసుకుని ఇయ్యలే. మరి డబ్బంతా ఎవరి జోబులో పోయింది, ఎవడు తిన్నాడు, ఆ దొంగ ఎవడు అనేది ఇక్కడ క్లియర్ కట్ గా మీకు అర్థం కావాలి రేవంత్ రెడ్డి అని. ఇక అదే ముచ్చట చూసుకుంటే రాష్ట్ర అప్పులపై అసెంబ్లీలో వాడావేడి చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిలో రూపాయలు 1,27,208 కోట్ల అప్పు చేసిందని ఆర్బీఐ లెక్కలను హరీష్ రావు అసెంబ్లీలో వెల్లడించారు. ఏ చర్చకైనా తాము సిద్ధమని ప్రకటించారు. అయితే తాము చేసిన అప్పు రూపాయలు 1,24,208.84 కోట్లని సర్కార్ అసెంబ్లీలోకి తెలిపింది. మొన్నటి వరకు రూపాయలు 50,000 కోట్లే అప్పు చేశామని చెప్పుకున్న సర్కార్ ఇప్పుడు అసలు లెక్కలు బయటపడడంతో తలపట్టుకుంది. ఇక దొంగలు ఎవరు అర్థం కావాలి. భట్టి విక్రమార్కు 50,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు అయిందంటే 1,24,000 కోట్ల రూపాయలు అప్పు అయిందో క్లియర్ కట్ గా హరీష్ రావు గారు బాగానే వివరించారు. అప్పుల లెక్కలు కాంగ్రెస్ ఏడాది పాలనలో అప్పు రూపాయలు 1,27,208 కోట్లు, 208 కోట్లు. బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలంలో అప్పు రూపాయలు 10 ఏళ్ల, వీళ్ళు వాళ్ళు ఒక్క సంవత్సరం చేస్తే వీళ్ళు 10 సంవత్సరాలు అయితే చేసి చూశారు కదా, 4,17,496 వేల కోట్ల రూపాయలు వాళ్ళు చేసిర్రు, అభివృద్ధి చేసిర్రు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా పల్లె ప్రగతులు ఏర్పడడం కూడా రాష్ట్రాన్ని కానీ గ్రామాల్లో కానీ వీధి వీధులు రోడ్లు పడ్డానికి కానీ ఒక సామాన్యుడికి అధికారం వచ్చేలా చేసింది కదా ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం అది కూడా శాతకాక ఒక సంవత్సరంలో 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఎవరికేమి ఇచ్చిందని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా చూసుకుంటే రాబోయే 5 ఏళ్ల కాలానికి కాంగ్రెస్ అప్పు రూపాయలు 6,36,000 కోట్ల రూపాయలు చేరుతుందని ఆయన ముందే అంచనా వేసేసిండు. ఆర్బీఐ లెక్కల ప్రకారం 17/12/2024 నాటికి ఎఫ్ఆర్బిఎం అప్పులు రూపాయలు 55,277 కోట్లు, కార్పొరేషన్ గ్యారంటీల కింద రూపాయలు 61,991 కోట్లు, గ్యారంటీలు లేకుండా రూపాయలు 10,099 కోట్లు. ప్రతి నెల ప్రభుత్వం కడుతున్న వడ్డీ లెక్కలు చూడండి మిత్రులారా, ఎంత కడుతున్నారో చూడండి. ఆర్బీఐ నివేదిక ప్రకారం మొత్తం మిత్తి ఎంత అంటే రూపాయలు 2,900 కోట్లు. కాగ్ నివేదిక ప్రకారం మిత్తి రూపాయలు 2,100 కోట్లు. రేవంత్ సర్కార్ చెబుతున్న లెక్క 66,000 కోట్ల రూపాయలు. ఇది దొంగ లెక్కలు. ఈ దొంగ లెక్కలతోటి రాష్ట్రాన్ని నడిపిస్తా ఉన్నాడు. దొంగ లెక్కలతోటి రాష్ట్రాన్ని నడిపిస్తా ఉన్నాడు. ఆ దొంగ లెక్కలతోటి వేల కోట్ల రూపాయలు పందుల లెక్క దోసుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి అయితే చెప్పక్కర్లే, ఒక ప్లేట్ 32,000 పెట్టి పందుల లెక్క తింటా ఉన్నారు వేములవాడ దర్శనానికి వెళ్ళినప్పుడు. ఇక ఒక దర్శనానికే 1,70,00,000 ఖర్చు అయితే ఇక సామాన్యుని పరిస్థితి ఎట్లా మిత్రులారా? రాష్ట్రంలో ఒక దొంగోడు ఏర్పడ్డాడు, దోచుకునేటోడు ఏర్పడ్డాడు, రాష్ట్రం ఆగం చేయడానికి కంకణం కట్టుకున్నాడు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కు, వారి యొక్క మంత్రివర్గం వారు. ఇది ప్రజలపైన రుద్దడానికి మెయిన్ స్ట్రీమ్ మీడియాలతోటి ఈ కేసీఆర్ చేసిన అప్పులే ఘనంగా ఉన్నాయనుకుంటే ప్రచారం చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఇది ఒకటి మీకు అర్థం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.